వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మక్తల్ ఎమ్మెల్యే డాక్టర్ వాకిటి శ్రీహరి. మక్తల్ నియోజకవర్గం ఆత్మకూరు మున్సిపల్ కేంద్రంలో నేడు మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం డివైడర్ స్ట్రీట్ లైటింగ్ ప్రారంభించడం జరిగింది. ఆత్మకూరు మున్సిపల్ ఆక్సిజన్ పార్కును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మక్తల్ శాసనసభ్యులు Vakiti Srihari, municipal chairperson M Gayatri Ravikumar Yadav, ward కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మొత్తం ఎమ్మెల్యే డాక్టర్ వాకిటి శ్రీహరి మాట్లాడుతూ ఆత్మకూరులో మటన్ అభివృద్ధి దిశగా నడుపుతామని, ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ వాకిటి శ్రీహరి మాట్లాడుతూ ఆత్మకూరులో అభివృద్ధి దిశగా నడుపుతామని, రెవెన్యూ వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వంతో తమ వంతు కృషి చేస్తున్నామని వెల్లడించడం జరిగింది. ఆత్మకూరుకు సంబంధించినటువంటి అభివృద్ధి పనులకు ఎటువంటి లోటు లేకుండా నిధులు మంజూరు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది.